దీంట్లో ఎలిమెంట్ సబ్సెంట్ ఉండాలంటే దాన్ని ఇన్ టైంలో కట్ చేయాలి మీరు. ఆ హార్వెస్టింగ్ పీరియడ్లో ప్రాసెస్ కింద చేసిన ఆకులో పడిన అన్ని విలువలు సమృద్ధిగా ఉంటాయి.
హ్మ్. ఉంటాయి. హ్మ్. సరే, ఇప్పుడు ఎంత ఆకుని ఎండబెడితే ఒక కిలో పొడి వస్తది?
ఇందాక చెప్పినట్టే ఈ ఆకులో ఉన్న సాంద్రతను, density, chlorophyll and our management, that is depend on leaf దిగుబడి, ఈల్డ్ దిగుబడి.
హ్మ్. హ్మ్.
అంటే 10 kg నుంచి కూడా 1 kg వస్తుంది, 15 kg వరకు కూడా పోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే ఆకు లేత ఆకు తీసుకోండి మీరు, గ్రీనరీ రాకుండా పత్రహరితం క్లోరోఫిల్ సఫిషియెంట్ లేకుంటే లేత ఆకు తీసుకుంటే 15 కేజీలకు కూడా 1 కేజీ రాదు.
హ్మ్. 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 హుహు.
ప్లస్ అందులో విలువలు ఉండవు మళ్ళీ.
ఓకే.
సో ఈ సాలిడ్నెస్ రావాలి ముందు,
ఆకు ఎంపిక అనేది చాలా ముఖ్యము.
ఇంపార్టెంట్.
హ్మ్.
కరెక్ట్ దీని ఏజ్లో ఉన్నప్పుడు మాత్రమే దీన్ని తీసేసి, అది కూడా ఇగో ఇలా ఇలా రెమ్మలు తీయాల.
హ్మ్. హ్మ్.
చాలామంది ఇవి కూడా కట్ చేస్తారు, అలా కాదు, ఇగో ఈ రెమ్మలు తీయాల.
ఆ! ఆహా!
ఇవి
ఓకే. ఆ రెమ్మలు రెమ్మలు తీసి మనం ఎండబెట్టుకోవాల.
చెప్తాను మీరు.
హ్మ్.
ఇవి గుత్తుల కింద మన కొత్తిమీర కట్టలు కడతారు కదా మార్కెట్లో, అలా ఇట్లా కొన్ని గుత్తులు కట్టి ఇంతంత కట్ట చేస్తారు.
ఆ! హ్మ్.
వీటిని ఒక తోరణం కింద హౌజులలో నీళ్ళలో బాగా వాష్ చేసి డ్రై చేస్తారు ఆ తోరణాలలో.
హుహు. ఆ!
దీన్ని అమాంతం ఇలా చేసేస్తే మధ్యలో ఉంటుంది, ఇట్లా ఇలా ఇలా ఉండిపోతాయి.
ఆ!
ఈ గాలికి మొత్తం ఆరిపోయిన తర్వాత ఈ తీసుకుపోయి ఎండేస్తారు మళ్ళీ.
హ్మ్. ఆరుతది. ఆ!
అది ఎండిన తర్వాత ప్రాసెస్కి వెళ్తుంది.
హ్మ్. ఆహా!
ప్రాసెస్ చేసిన తర్వాత ఆకు ఎండిన తర్వాత ఈ పుల్లలు కూడా రానియద్దు మళ్ళీ అలా.
హ్మ్.
ఈ పుల్లలు వస్తాయి అందులో.
ఆకు ఎండిన తర్వాత పుల్లలు తీసేయాలి.
ఇది చూడండి, ఈ పుల్ల ఉందా, ఆ మధ్య ఉన్న రెమ్మలు కూడా పోవాలి.
అవును. ఆ!
అది ప్రాపర్ లీవ్ అన్నమాట.
ఆహా! ఓకే.
వీటిలో వాల్యూస్ ఉన్నాయి, బట్ పశువులకు పనికి వస్తాయి, హ్యూమెన్కి పనికిరాదు అట్లా అన్నమాట.
హ్మ్. హుహు. ఓకే. హుహు.
ఇది.